ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభాలు, షాలోమ్. ఈ స్థలము యేసు ప్రభు వారిని ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు కొట్టినటువంటి స్థలం. ఇక్కడే యేసు ప్రభు వారిని కొట్టారు. అంతేకాకుండా ఈ స్థలం అందే యేసు ప్రభు వారికి ముళ్ళ కిరీటం పెట్టారు. అందుకే పైన సింబాలిక్గా ముళ్ళ కిరీటం లాగా పెట్టారు. అక్కడ చర్చి కట్టారు. ప్రస్తుతానికి ఇక్కడ ఈ చర్చి రెనోవేషన్ జరుగుతూ ఉంది. సో ఇక్కడే యేసు ప్రభు వారిని భయంకరంగా కొట్టి, ఆ చోటే ఆ స్థలం అందే యేసు ప్రభు వారిని కొట్టి, అక్కడి నుంచి ఆయన్ని తీసుకొని వెళ్ళి కొంచెం ముందుకు వెళ్ళాక అక్కడ ఆయనకు సిలువను భుజం మీద పెడతారు. ఆ ప్లేస్ కూడా చూద్దాం. సిలువ భుజం మీద పెట్టి తీసుకువెళ్తారు. ఇదిగో ఈ ప్లేస్లో ఇక్కడ కూడా చర్చి కట్టారు. ఈ ప్లేస్లో యేసుప్రభు వారు సిలువని ఆయన భుజం మీద మోపుతారు. ఇది ఒరిజినల్ రోడ్డు. అది అక్కడ మీరు గమనిస్తే వాళ్ళందరూ కూడా అక్కడ పులి మేక ఆట ఆడతారు అంటే చూడండి. అలాంటిది కూడా వాళ్ళు అక్కడ ఉండి అట్లా గేమ్, రోమా సైనికులు అలా గేమ్ ఆడుకున్నటువంటి ప్రదేశం. ఇక్కడే యేసు ప్రభు వారిని సిలువ వేసి ఆ మార్గంలో గుండా తీసుకువెళ్తారు. షాలోమ్.